భారతదేశం మరో కీలక మైలురాయిని అధిగమించింది. జపాన్ను వెనక్కి నెట్టి ప్రపంచ నాలుగో అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారత్ అవతరించింది. NITI Aayog CEO BVR Subrahmanyam వెల్లడించిన వివరాల ప్రకారం, దేశ స్థూల దేశీయోత్పత్తి 4 ట్రిలియన్ డాలర్లను చేరుకుంది. దీంతో అమెరికా, చైనా, జర్మనీ తర్వాత భారత్కు స్థానం లభించింది. ప్రపంచ అస్థిరత మధ్యలోనూ భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉన్నదని ఆయన అన్నారు. పెట్టుబడులకు ఆకర్షణగా మారిన భారత్కు ఇది మరో ఘనతగా నిలిచిందన్నారు. మూడో స్థానం దిశగా భారత్ దూసుకెళ్తోంది. తదుపరి లక్ష్యం జర్మనీని దాటి మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా నిలవడం. ఇందుకోసం పెట్టుబడి వ్యయం పెంపు, వ్యాపార నిర్వహణ సులభతరం చేయడం, తయారీ రంగానికి ప్రాధాన్యం వంటి చర్యలు కీలకం అని ఆయన పేర్కొన్నారు. ఇది వికసిత్ భారత్ దిశగా భారత ప్రభుత్వానికి గర్వకారణమైన ముందడుగు. ప్రధాని మోదీ నేతృత్వంలో ఆర్థికంగా మూడో స్థానం చేరుకోవడం అందరి ఆశ. ఇలాంటి మరిన్ని ఆర్థిక మరియు జాతీయ వార్తల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.